Hi friends, welcome to Tulasi Vibes. అందరూ బాగున్నారండి? ఈరోజైతే నేను ఇవి క్రిస్టల్స్ దండండి. ఇవి వేసుకుంటే ఎలా ఉంటుంది ఇప్పుడు నేను చూపించేది 5 స్టెప్స్ అనమాట. క్రిస్టల్స్ మల్టీ కలర్ క్రిస్టల్స్ అండి ఇవి. ఏ చీర మీదకైనా, మనకి లాంగ్ కుర్తీ మీదకైనా, డ్రెస్సెస్ మీదకి చాలా బాగుంటుందన్నమాట. ఇదైతే నేను లాంగ్ బ్యాగ్ తీసుకున్నానండి. అప్పుడు నాకు ఇది వచ్చేసి 1500 పడ్డదనమాట. చాలా బాగుంటుందండి. రియల్ క్రిస్టల్స్ టైప్లో ఉంటాయన్నమాట. రియలో కాదో నాకైతే అంత ఐడియా లేదు. గోల్డ్ షాప్లో తీసుకున్నాను నేను. పారాయణ అవన్నీ చేయటానికైతే ఈ రోజంతా ఫుల్ బిజీగా ఉందండి. ఉదయాన్నే పూజ, తర్వాత ఈవినింగ్ వచ్చేసి పారాయణ, మధ్య మధ్యలో భజనలని, ప్రోగ్రామ్స్ అని ఫుల్ బిజీగా ఉన్నదండి. శుక్రవారం వచ్చేసి లలితా పారాయణ, శనివారం వచ్చేసి విష్ణు సహస్రనామం అలా అయితే పెట్టుకున్నామండి అందరం కలిసి సామూహికంగా చదవటానికి. మనం ఒక్కళ్ళమే చేసేది ఏ స్వామి కూడా హర్షించరండి. 10 మందితో కలిసి 10 మందిని కలుపుకొని చేసే ఏ పూజ అయినా సరే మనకి ఫలితం ఉంటుంది, 10 మందికి కూడా మనం ఆ భక్తిని అనేది మనం విస్తరింప చేయాలండి. భక్తి అనేది మనం ఒక్కరికో నలుగురికో అలాగా పరిమితం చేసుకోకూడదు అనమాట. ఎంత వీలైతే అంత తెలిసిన వాళ్ళకి ఈరోజు పారాయణ ఉందండి రండి, తెలుసా మీకు, తెలియకపోతే ఈ టైం అండి అని నేనైతే నాకు తెలిసిన వాళ్ళకి చాలా వరకు అయితే మెసేజెస్ అయితే పర్సనల్గా కూడా పెట్టానండి. ఒక మెసేజ్ టైప్ చేసి మనకు తెలిసిన ఫ్రెండ్స్ని పోస్ట్ చేస్తే సరిపోతుంది కదండి. అందరినీ కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయాలని, ఇలాంటి కార్యక్రమాలని ఎక్కువగా ప్రోత్సహించాలని అయితే నాకు చిన్నప్పటి నుంచి కూడా మా ఫ్రెండ్స్ వాళ్ళందరినీ నలుగురిని పిలుచుకొని గుడికి వెళ్ళటం అలా అలవాటండి. ఇలా సరే పారాయణం చేస్తున్నాం కదా అనేసి కొంచెం పానకం వడపప్పు అయితే ప్రసాదంగా ఫ్రెండ్స్కి అలా పంచేసుకుందాము అనేసి తీసుకెళ్ళానండి. ముందు రోజైతే చాలా దాహం వేసిందనమాట. ఇలా చక్కగా పారాయణ చదివిన వాళ్ళకి, ఇలా దేవుడి సేవ చేసిన వాళ్ళకి, మనం సేవ ఏదైనా మనకి చేతనైంది కొంచెమైనా సరే చేయగదలుచుకున్నామంటే అది చాలా మనకి ఎంతో పుణ్యమండి. ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటివన్నీ కూడా వీలైనంత వరకు మనం హిందూ మతాన్ని అయితే విస్తరింపచేయాలండి ఎక్కువగా. ఇలా శ్లోకాలు కానీ ఇవన్నీ మనం పురాతనం నుంచి వస్తున్నాయన్నమాట. ఆడవాళ్ళం పిల్లలం అందరం కలిసి ఇలాగ చదువుతుంటే పిల్లలు కూడా వచ్చారండి అమ్మలతో పాటు. వాళ్ళల్లో కూడా ఇలా దైవభక్తి అనేది చాలా వరకు పెరుగుతుందండి. ఇలా వీడియోలు ఫోటోలు ఎందుకు తీస్తారు, ఎందుకు పెడతారు అంటే 10 మందికి తెలియజేయటానికండి. అదివరకు ఇలా చేసే వాళ్ళకి కాదు, మంచి అనేది ప్రచారం చేయాలండి. ఇలా మనల్ని చూసి ఇంకొన్ని కమ్యూనిటీలు, ఇంకొన్ని కాలనీలు కూడా వాళ్ళు కూడా ఈ విధంగానే లేడీస్ గ్రూప్ అయ్యి గ్యాదర్ అయ్యి ఇలా చేసుకోవటం, ఇవన్నీ కల్చరల్ ఈవెంట్స్ ఇవన్నీ అదివరకు లేవు కదండి.
ఒకళ్ళని చూసి ఒకళ్ళు అలా ఇన్స్పైర్ అవుతున్నారు కదా, అందుకని అలాంటి ఉద్దేశంతో ఈ విధంగా పెట్టడం అండి. తర్వాత వచ్చేసి కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇవి అమ్మవారిది కనకదుర్గమ్మ పాట వేస్తున్నారండి. మహా కనకదుర్గ, విజయ కనకదుర్గ అనేది అక్క చెల్లెళ్ళు అనమాట. వీళ్ళిద్దరూ చక్కగా సేమ్ కలర్ శారీస్ కట్టుకొని చక్కగా నృత్యం అయితే చేస్తున్నారండి. చాలా బాగా చేస్తారనమాట పిల్లలు, ఎక్స్ప్రెషన్స్ కానీ అన్నీ బాగుంటాయి. సరే, మా కాలనీ పిల్లలు అందరూ స్కూల్ పిల్లలు రోజు డైలీ ఏదో ఒక ఈవెంట్ అండి. పిల్లలకి బోర్ కొట్టకుండా, పెద్దవాళ్ళకి బోర్ కొట్టకుండా ఈ 9 రోజుల తర్వాత అయితే బోర్ కొడుతుందండి. మళ్ళీ దసరా నవరాత్రులు వచ్చేదాకైతే కంపల్సరీ. ఎందుకంటే డైలీ 9:30 10 దాకా స్పెండ్ చేయటం ఇక్కడే కల్చరల్ ఈవెంట్స్ అలాగా. తర్వాత దేవుడివి ప్రసాదం అవన్నీ పెడతారండి. అవి తీసుకొని ఇంటికి వెళ్ళేసరికి ఫ్రెండ్స్ అలా ముచ్చటించుకొని 10 అయిపోతుందన్నమాట. ఈ విధంగా అయితే మొత్తం ఇలా ప్రోగ్రామ్స్ అన్నీ చూసి ఈ పాప చూడండి రోజు అండి చీర కట్టుకొని భరతనాట్యం రోజు ఏదో ఒక డాన్స్. ఈరోజైతే ఆదిశేష అది వేస్తుందండి, శేషశైలవాస అనుకుంటా అండి. చాలా బాగా చాలా చక్కగా వేస్తుందండి. అసలు ఎంత చక్కగా వాళ్ళ అమ్మా నాన్నల్ని మెచ్చుకోవాలండి. గజ్జెలు కానీ అన్నీ రోజు చీర కట్టుకొచ్చేది, ఈరోజైతే ఇలా డ్రెస్ అది వేసుకొచ్చిందండి. చక్కగా ఈ అమ్మాయికైతే నాట్యంలో చాలా ఇంట్రెస్ట్ ఉందండి. ప్రోత్సహిస్తే మాత్రం మంచిగా మంచి స్టేజ్కి వస్తుందని నాకైతే అనిపిస్తుందండి. ఇంత చిన్న పాప రోజు అలరించడానికి స్టేజ్ ఫియరే లేదండి. చక్కగా ఈ అమ్మాయికి అవకాశం ఇస్తే రోజంతా చేసేటట్లు ఉందండి. అమ్మాయి అంత ఇంట్రెస్ట్గా రోజు ఏదో ఒక డాన్స్, ఏదో ఒక భక్తి డాన్స్ చేస్తూ చక్కగా అందరినీ అలరిస్తుందండి. దీప్తి అండి పేరు. అందరూ స్టేజ్ ఎక్కగానే డైలీ చేస్తుంది కదా, దీప్తి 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 అని అందరూ ఎంకరేజ్ చేస్తున్నారండి. ఇంక ఈ పాప ఎక్కడున్నా సరే మనం ఈ అమ్మాయే కదా భరతనాట్యం చేసింది
అని అంటాం కదండి. అమ్మాయిని దీప్తి ఈ అమ్మాయి కదా చేసింది డాన్స్ అని అనుకుంటాం కదా. Thank you friends, thank you for watching, thank you for valuable time.